ఈరోజు అనవసరంగా మాట్లాడే మాటల కన్నా మౌనం అనేది చాలా మంచి విషయం కొన్ని సందర్భాల్లో అనే విషయాన్ని గురించి మాట్లాడుకుందాం. మౌనం అనే ఒక ఏదైతే విషయం ఉంటుందో అది చాలా మన యొక్క తెలివిని కావచ్చు, మన యొక్క ఆలోచనని కావచ్చు, మన నోటి నుంచి వచ్చే మాటలు కావచ్చు, మనం ఎలా ప్రవర్తించాలో అనే ఒక మన కంట్రోల్ తప్పిపోయే కొన్ని విషయాలు కావచ్చు, చాలా మటుకు మనల్ని మార్చ మార్చే ఒక అద్భుత ఆయుధం అనుకోవచ్చు. అందుకే మనము బేసికల్గా చాలా మటుకు మనం వింటూ ఉంటాం, ఎక్కువ మాట్లాడకు, తక్కువ తక్కువ మాట్లాడు, ఎక్కువ విను, అనవసరంగా మాట్లాడకు, కాస్త మౌనంగా ఆలోచించు అంటారు. దాని అర్థం ఏంటంటే, ఇప్పుడు మన చుట్టూ చాలామంది లొడలొడ మాట్లాడేస్తుంటారు, అర్థం పర్థం లేని మాటలు. ఆ మాటలు కూడా అసలు ఏం మాట్లాడుతున్నారో, అందులో ఎంత వాస్తవం ఉందో కూడా వాళ్ళకి తెలియదు, మాట్లాడే వాళ్ళకే తెలియదు. సో మనకు తెలియని విషయాల గురించి అన్నెసెసరీగా అవసరం లేని మాటలు మనం మాట్లాడే కన్నా ఆ పరిస్థితిలో మౌనంగా ఉండడం చాలా మంచిది. ఆ మౌనం అనేది నిన్ను నీ యొక్క రెస్పెక్ట్ని కావచ్చు, నీ యొక్క ఒపీనియన్ని కావచ్చు, నీ పట్ల వేరే వాళ్ళకు ఒక ఒపీనియన్ కావచ్చు, ఇవన్నీ నీకు చాలా ఉపయోగపడుతూ ఉంటుంది. అంటే నేనేమంటున్నా అంటే ఇక్కడ ఇప్పుడు కొన్ని సందర్భాల్లో కొన్ని పరిస్థితుల్లో ఎవరికన్నా మనకి మాట మాట పెరిగిపోతుంది, ఏదన్నా కోపతాపాలు లేదా ఘర్షణ లాంటి జరుగుతూ ఉంటాయి. అలాంటి టైంలో చాలామంది గొడవకి ముందు వస్తారు, లొడలొడ మాట్లాడేస్తారు, నువ్వా నేనా అనే స్థాయికి మాట్లాడుతూ ఉంటారు. బట్ నేనేమంటున్నా అంటే అలాంటి పరిస్థితుల్లో నువ్వు సైలెంట్గా మౌనంగా ఉండు. అంటే మౌనం అనేది అన్నిటికీ సమాధానం కాకపోవచ్చు, కానీ ఒక మంచి రిలేషన్లో అపార్థం జరిగిన చిన్నపాటి గొడవ పెరగకుండా ఉంటాయి, మాట మాట పెరిగిపోయే అవకాశాలు ఉండవు. అండ్ ఇంకో పాయింట్ ఏంటంటే, సరే ఇప్పుడు చాలామంది అనొచ్చు ఏదైనా మౌనంగా ఉండకుండా ఏదైనా మాట్లాడితేనే తెలిసేదని. ఇప్పుడు అక్కడ అన్నెసెసరీగా డిస్టర్బ్ అవుతున్న సమయంలో నువ్వు ఏం మాట్లాడతావు? అన్నెసెసరీ నీకు తెలుసు, అక్కడ మ్యాటరే లేదనే విషయాన్ని కూడా నీకు తెలుసు, అయినా నువ్వు మాట్లాడడం వేస్ట్. సో ఎదుటి వాళ్ళు ఎలాంటి పొ పొజిషన్లో ఉన్నా, ఎలాంటి ప ప్రవర్తనలో ఉన్నా, ఎలాంటి సిచ్యువేషన్స్లో వాళ్ళు మాట్లాడుతున్నారు అనేది మనకి ఎలా తెలుస్తుందంటే, నువ్వు మౌనంగా ఉంటేనే నీ మైండ్ నీ కంట్రోల్లో ఉంటుంది. నీ చుట్టూ జరుగుతున్న విషయాలని నువ్వు కరెక్ట్గా అబ్జర్వ్ చేయగలుగుతావు. అలాంటి సందర్భాల్లో నువ్వు కూడా అందరిలానే గా అంటే గొడవకి ముందుండి అరవడం, కీకలు పెట్టడం, లేదంటే అన్నెసెసరీగా నువ్వు కూడా వాదన పెట్టుకుంటే నువ్వు కూడా కంట్రోల్ తప్పిపోతావు. అక్కడ ఏమవుతుందో నీకు తెలియదు, అసలు ఏం జరుగుతుందో అర్థం పర్థం లేని ఒక సిచ్యువేషన్స్లో నీ మైండ్ డిస్టర్బ్ అయితే తర్వాత నువ్వు అనుకుంటావు అసలు అక్కడ ఏం జరిగిందో ఎవరికి తెలియదు. ఏ సిచ్యువేషన్స్ అయినా అంటున్నా నేను, అంటే ఫ్రెండ్స్ మధ్య గొడవనా, ఫ్యామిలీ మధ్య గొడవనా, లేకుంటే క్యాజువల్గా అయినా కావచ్చు, అన్నెసెసరీ టాపిక్ మధ్య డిస్కషన్సా అని. సో నీ మౌనం నీకు చాలా ఉపయోగపడుతుంది. నీ మౌనం చుట్టూ ఉన్న వాతావరణాన్ని అర్థం చేసుకునే అర్థం చేసుకునే ఒక కెపాసిటీ క్రియేట్ అవుతుంది. నీ మౌనం కొన్ని ప పరిస్థితిలో గొడవ పెరగకుండా ఉంటాయి. ఎదుటి వాళ్ళు కంట్రోల్ తప్పిపోవచ్చు కొన్ని సందర్భాల్లో, కానీ నీ మౌనమే కొన్ని సిచ్యువేషన్స్లో కాపాడుతుంది. ఎదుటి వాళ్ళకైనా ఎవరికైనా, నీ మెంటల్ టెన్షన్ అయినా, ఎదుటి వాళ్ళ మధ్య నీకున్న రిలేషన్ అయినా, నీ మౌనం కొన్ని సందర్భాల్లో నిన్ను తప్పు అనేటట్టుగా ఎదురు ఉన్న వాళ్ళు చూపించచ్చు, పాయింట్అవుట్ చేయొచ్చు. బట్ ఆ పాయింట్అవుట్ ఏదైతే ఉందో అది జస్ట్ టెంపరరీ. బట్ నువ్వు ఆ పరిస్థితిలో మౌనంగా ఉన్నప్పుడు అంటే ఇంకా లైఫ్లో ఆ రిలేషన్తో ట్రావెల్ అయ్యేటప్పుడు అప్పుడు నీకు అర్థమవుతుంది. సో మౌనం అనేది అద్భుత ఆయుధం. అది నువ్వు నిశ్శబ్దంలో ఒదిగి ఆలోచిస్తే నీకు అన్నీ అర్థమవుతుంటాయి. అన్నెసెసరీగా మాట్లాడడం, ఎదుటి వాళ్ళని అనవసరంగా క్రిటిసైజ్ చేయడం, లేని విషయాలుగా వాదన పెట్టుకోవడం, ఒక రిలేషన్లో మిస్అండర్స్టాండింగ్ వచ్చినప్పుడు నువ్వా నేనా అని ఘర్షణకి ము ముందు వెళ్ళడము, ఇలాంటి అన్నెసెసరీ సిచ్యువేషన్స్లో నువ్వు మాట్లాడడం కన్నా మౌనమే మంచిది. నీ మౌనం నిన్ను కాపాడుతుంది, కొన్ని రిలేషన్స్లో విడిపోకుండా కాపాడేలా చేస్తుంది. ఇలా నువ్వే కాదు, సెల్ఫ్ ప్రతి ఒక్కళ్ళు ఇలా ఆలోచించాలి. ఎందుకంటే మనం మనము చాలామంది పెద్దవాళ్ళు అనే ఉంటారు, తక్కువ మాట్లాడు ఎక్కువ విను అంటారు. మనం ఈ మాట మన జీవితంలో ఎక్కడొక చోట వినే ఉంటాం. ఎందుకు తక్కువ మాట్లాడాలి? తక్కువ మాట్లాడితే తక్కువ మాట్లాడితే ఎక్కువ వినగలుగుతాం. ఎక్కువ వినగలిగితే తక్కువలో ఏం మాట్లాడాలో మనం తెలుసుకుంటాం. ఇవన్నీ మనము కొన్ని మిస్టేక్స్ చేయకుండా, కొన్ని మిస్అండర్స్టాండింగ్ జరగకుండా మన చుట్టూ ఉన్న మనుషులు వాళ్ళ యొక్క మధ్య మధ్యలో ఎలా ఉండగలుగుతాం, ఎదుటి వాళ్ళ పాయింట్ ఆఫ్ వ్యూ ఎలా ఉంది, వాళ్ళ మాటలు ఎలా ఉన్నాయి, అలాంటప్పుడు మనం ఎలా మాట్లాడాలి, ఇవన్నీ మన మైండ్లో ఒక పాజిటివ్ నేచర్ నుంచి క్రియేట్ అవుతుంది. నువ్వు కొన్ని సందర్భాల్లో మౌనంగా ఉంటేనే. ఇది చాలామంది కంట్రోల్ చేసుకోలేరు. మనల్ని మన మనల్ని మన ఆలోచనల్ని, మన మౌనాన్ని ఇవన్నీ మనం కరెక్ట్గా కంట్రోల్ చేయగలిగితే నీలో నుంచి వచ్చే మాట కావచ్చు, ఆలోచన కావచ్చు, అబ్జర్వేషన్స్ కావచ్చు, అభిప్రాయం కావచ్చు, ఏవైనా కావచ్చు, చాలా పాజిటివ్గా కొత్త కోణంలో నిన్ను నువ్వు క్రియేట్ చేసుకోవచ్చు. సో ఇది అందరు ఇలా ఆలోచించలేరు. ఎందుకంటే వాళ్ళ జీవితంలో నోటికి మౌనం అనేది చాలా మందిలో, చాలా తక్కువ మందిలోనే జరుగుతుంటుంది. ఏదో ఒకటి మాట్లాడాలి, ఏదో ఒకటి వాగుతూనే ఉండాలి, లేదంటే ఏదో ఒకటి వాదన పెట్టుకుంటూ ఉండాలి, లేదంటే లేనిపోని మాటలు మాట్లాడాలి. సో ఈ అన్నెసెసరీ కోణంలో చాలామంది బతకడం వల్ల నోటినికి నోటికి మన నోటికి కావచ్చు, మన ఆలోచనకు కావచ్చు, కొంచెం మౌనాన్ని మనం క్రియేట్ చేసుకోలేని పరిస్థితిలో ఉన్నాం. సో ప్రతి ఒక్కరూ కాస్త ఒక్కసారి ఆలోచించి చూడండి. ఇప్పుడు మన మౌనం అనేది కొన్ని సందర్భాల్లో సమాధానం కాకపోవచ్చు, కానీ సమస్యలు క్రియేట్ అవ్వవు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక మంచి ఫ్రెండ్ కావచ్చు, ఒక ఫ్రెండ్ తోటి ఒక చిన్న గొడవ అయిందనుకో, అతను మిస్అండర్స్టాండింగ్ చేసి నీ పైన బీపీ పెంచుకొని వాదిస్తున్నాడు. అప్పుడు నువ్వు మౌనంగా ఉంటే అతను మహా అంటే ఒక నాలుగు మాటలు మాట్లాడేస్తాడు, సైలెంట్ ఉంటాడు, వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ ఆలోచించి మళ్ళీ కాంప్రమైజ్ అయిపోతారు. అదే సిచ్యువేషన్స్లో నువ్వు మౌనంగా ఉండకుంటే, నువ్వు వాదన పెట్టుకొని నువ్వా నేనా నువ్వా నేనా అనుకునే పరిస్థితికి వచ్చేస్తే మీ ఇద్దరిది లాస్ట్ డేట్ అవుతుంది అక్కడ రిలేషన్. నేనేమంటున్నా, ఇదే సిచ్యువేషను ఎక్కడ పడితే అక్కడ అంటలే, విలువైన రిలేషన్స్లోనే అంటున్నా. రోడ్డు మీద పోయేటోళ్ళ దగ్గర ఒక మాట అంటే మౌనంగా ఉండడం అనే కాన్సెప్ట్ కాదు నాది. ఎక్కడైతే మనం బలంగా నమ్మే రిలేషన్స్లో మిస్అండర్స్టాండింగ్ జరిగినప్పుడు, మన కుటుంబంలో కావచ్చు, మనం బాగా నమ్మిన వ్యక్తుల మధ్యలో కోపం విచిత్ర విపరీతంగా రావచ్చు. అలాంటి సందర్భాల్లో ఏ ఒక్కరి సైడ్ అయినా మౌనాన్ని అని మౌనం అనేది వాళ్ళ పరిధిలో ఉన్నట్లయితే ఎక్కడ సమస్యలు ఉండవు అని నా పాయింట్ ఆఫ్ వ్యూ. సో ఇది ఒక ఒక మౌనం అంటే ఒక సైలెన్స్ అనే ఒక సబ్జెక్ట్ నుంచి కొంచెం తెలుసుకొని నేర్చుకొని ఇప్పుడున్న సిచ్యువేషన్స్లో ఉన్న వాళ్ళకి ఉపయోగపడుతుంది అనే ఒక కాన్సెప్ట్లో కొంచెం చదివి ఇప్పుడు బయట జరుగుతున్న పరిస్థితులను ఆలోచించి దృష్టిలో పెట్టుకొని అందరికి అర్థమయ్యేటట్టు చెప్పే ప్రయత్నం చేస్తున్నా.